అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం, ఈ యొక్క దివ్యక్షేత్రం హైదరాబాద్లో ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు వెస్ట్ గోదావరి జిల్లా ఆకువీడు మండలం కంతంవాని గూడెం క్రిస్టియన్ పేట గ్రామస్తులైనటువంటి మరి చుక్క ధరణి అలాగే చుక్క ధనుష్ గార్ల పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఈ రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి చుక్క ధరణి అలాగే చుక్క ధనుష్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ దేవుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, ఆ యేసయ్య ఆశీస్సులు కూడా మరి మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి హైదరాబాద్లో ఉన్నటువంటి యొక్క మాతృదేవోభవ అనాథాశ్రమం గురించి తెలుసుకొని మరి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి హిమామనా హిమామరా హెమీమా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో హెమీమా గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది కుటుంబ సభ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించారు. కాబట్టి మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని ఈ యొక్క కుటుంబ సభ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.